Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో పరశురాముడు భీష్ముడిని యుద్ధానికి రమ్మంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
సంగ్రామాల జ్వాల ఇదే, విశ్వ కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము సార్థకలంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం.
అప్పుడు భీష్ముడు, నాకు యుద్ధ విద్యలు నేర్పించిన నా గురువుగారితోనే యుద్ధం చేయాలంటే నాకు చాలా బాధగా ఉంది అంటాడు. దానికి పరశురాముడు, నీ చేతిలో నేను ఓడిపోతానని భయపడుతున్నావా? అయినా పర్వాలేదు, ఒక శిష్యుడి చేతిలో గురువు ఓడిపోతే నాకు చాలా గర్వంగా ఉంటుంది అంటాడు. అయినా సరే భీష్ముడు యుద్ధానికి అంగీకరించడు. ఆ తర్వాత పరశురాముడు కోపంతో, ఒక గురువుగా నువ్వు నా మాటను పాటించాలి, ఒక శిష్యుడిగా నువ్వు నా మాటను పాటించకపోతే గురువుగా నేను ఓడిపోయినట్లే అని చెప్తాడు. చివరికి భీష్ముడు పరశురాముడితో యుద్ధానికి అంగీకరిస్తాడు. పరశురాముడు భీష్ముడి మధ్య చాలా సేపు యుద్ధం జరుగుతుంది. చివరికి పరశురాముడు శివుణ్ణి ప్రార్థించి పాశుపతాస్త్రం వేస్తాడు. ఆ తర్వాత భీష్ముడు బ్రహ్మాస్త్రాన్ని వేస్తాడు. ఆ రెండు ఢీకొంటే లోకంలో ప్రళయం వస్తుందని దేవతలంతా భయపడి ఈశ్వరుని ప్రార్థిస్తాడు. అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమై యుద్ధాన్ని ఆపేస్తాడు. దానికి అంబాదేవి కోపంతో, ఈశ్వర, ఈ భీష్ముడు చావుకి నేనే కారణం అవ్వాలి, ఆ భీష్ముడు చనిపోతేనే నా కోపం చల్లారుతుంది అని చెప్తుంది. దానికి శివుడు, ఒక పగ ప్రతీకారంతో కూడిన మరణం నేను అంగీకరించను, నువ్వు రాబోయే కాలంలో ఏదైనా ఒక మంచి కార్యం తలపెట్టి అప్పుడు భీష్ముడు చావుని కోరుకుంటే నేను దానిని వరంగా ప్రసాదిస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడు అంబాదేవి, ఈ బాధతో నేను ఈ జన్మలో జీవించలేను, 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక ఆడపిల్లగా పుట్టి నీ చావుకి నేనే కారణమవుతానని చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడు పాంచాలరాజు భీష్ముడి మీద కోపంతో ఉన్నాడు కాబట్టి ఆ ఆడపిల్ల వాళ్ళ రాజ్యంలోనే పుట్టాలని కోరుకుంటాడు. అదే సమయంలో ద్రుపదరాజుకి ఒక ఆడపిల్ల పుడుతుంది. అప్పుడు చాలా సంతోషిస్తాడు. ఆ తర్వాత గాంధార రాజ్యానికి ఒక రాజు ఉంటాడు. ఆ రాజుకి ఒక కొడుకు ఒక కూతురు ఉంటారు. ఆ రాజు యువరాజు పేరు శకుని, యువరాణి పేరు గాంధారి. గాంధారి రాజ్యంపై భీష్ముడి సైన్యంతో యుద్ధం చేయడానికి వస్తున్నాడని గాంధార రాజ్యం చాలా భయపడుతుంది. ఎందుకంటే హస్తినాపురం సైన్యంతో ఏ సైన్యం పోటీ పడలేదు కాబట్టి. కానీ భీష్ముడు వచ్చి గాంధారరాజుతో నీతో నేను బంధం కలుపుకోవడానికి వచ్చానని చెప్తాడు. దానికి గాంధారరాజు సంతోషించి భీష్ముడిని ప్రేమతో రాజ్యంలోకి ఆహ్వానించి భీష్ముడు రాకగల కారణం ఏంటో అడుగుతాడు. దానికి భీష్ముడు మీ యువరాణి అయిన గాంధారిని మా తమ్ముడు కొడుకుకి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నానని చెప్తాడు. దానికి గాంధారరాజు పాండురాజుకి నా కూతుర్నివ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్తాడు. దానికి బదులుగా భీష్ముడు నేను వచ్చింది ధృతరాష్ట్రుడితో సంబంధం కలుపుకోవడానికి, పాండురాజు చిన్నవాడు, ధృతరాష్ట్రుడు పెద్దవాడు కాబట్టి పాండురాజు ధృతరాష్ట్రుడితో సంబంధం కలుపుకోవడానికి వచ్చాను అని చెప్తాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో కంటిన్యూ చేస్తాను. Please like, share and subscribe.